అంటే ఎందుకంటే నా రాజకీయ ప్రయాణము కష్టంతో కూడుకున్న ప్రయాణము నేను కులం పేరు మీదను నేను కులం మీద కులంతో వచ్చిన నాయకుడు కాదు రాత్రి కూడా జెండలు కట్టి పగలు ధర్నాలు చేసి ప్రజల మెప్పుతో వచ్చిన లీడర్ని దగ్గర చాలామంది కులాల పేరు మీద వస్తారు వాద వస్తారు అట్లా ఇట్లా వస్తారు కానీ నాది ఆ పుట్టుక కానే కాదు నాది కాబట్టి ఈ గెలుపు ఓటంలో నన్ను ప్రభావితం ఏదో గెలువంగానే నేను తోపాన్ని అనే లేదు నేను బిపోను ఓడిపోయినా కానీ ఇట్లా పండేది లేదు నేను మొన్ననే చెప్తాయి అరే ఇంకా పది ఏళ్ళు నేను పోటీ కూడా చేయను కూడా చెప్పిన అంటే పదిహేను లోపల మళ్ళీ టెన్ ఇయర్స్కి వస్తా మన ఫీల్డ్లోకి అన్నా మళ్ళీ అప్పుడు మూడు ఎట్లుంటుందో తెలియదు కానీ చెప్తున్నా అయినా అయినా నెక్స్ట్ టైం ఈ బిఆర్ఎస్ గవర్నమెంట్ ఇప్పుడు రాదు టెన్షన్ పడక నా క్లారిటీ ఉందిలే రాదు రాదు వచ్చింటే ఆలవాళ్ళే కొట్లాడుతున్నాను ఏం చేయదు గవర్నమెంట్ రాదు ఓకే ఏం భయపడకండి మీరు ఈడ కూర్చున్నారు ఏం కాదు మూడేళ్ళు అయితే మిమ్మల్ని ఏం ఉంటుంది మేము కాదు ఇక మూడేళ్ళ తర్వాత మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుంది కాబట్టి మళ్ళీ నేను నేనే ఏమి ఇబ్బంది లేదు మీరు ఫ్రీగా మైండ్ మైడ్తో కూర్చోండి ఏం ఇదే ఏముంది ఇదేం కాదు ఫ్రీగా కూర్చోండి మీ పై అధికారులు ఎవరిని అడిగినా నా పేరుకి ఏముంది రికార్డే కాదు